Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 37వ కీర్తన 34వ వచనము. యెహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము, ఆయన మార్గము ననుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవులు ఈ లోకములో ఉండేటువంటి మనుష్యుల కొరకు కనిపెట్టుకుంటారు. రోజుల కొరకు, గడియల కొరకు, ముహూర్తాల కొరకు, ఇంకా అనేకమైన విషయాల కొరకు కనిపెట్టుకొని ఉంటారు, ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా. కానీ దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండేటువంటి అనుభవము నీవు కాని కలిగి ఉంటే, ఆయన మార్గమును అనుసరిస్తూ ఉంటే భూమిని స్వతంత్రించుకునేటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు హెచ్చిస్తే ఈ లోకంలో ఇంకెవరు కూడా నిన్ను కిందికి దించలేరు. అంత ఉన్నతమైనటువంటి హెచ్చింపును నేను నీకు ఇస్తాను అని వాగ్దానం చేస్తున్నారు దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన కొరకు ఎదురు చూసేటువంటి నిరీక్షణ నీవు కలిగి ఉన్నావా? ఆ నిరీక్షణ కలిగి మధ్య మధ్యలో తప్పిపోతూ మళ్ళా వచ్చి దేవుడా యేసయ్యనంటే కాదు, ఆయన మీద నమ్మకము విశ్వాసం ఉంచి ఆయన కొరకు ఎదురు చూస్తూ ఆయన మార్గములో నడవాలి. దేవుని యొక్క ఆజ్ఞల మార్గములో నడవాలి. దేవుని యొక్క పరిశుద్ధమైన మంచి మార్గంలో నడిచినట్లయితే ఈ భూమిని స్వతంత్రించుకునేటువంటి ఒక గొప్ప హెచ్చింపును నేను నీకు ఇస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నారు. భక్తిహీనులు నిర్మూలమైపోయినప్పుడు ఖచ్చితముగా నువ్వు చూస్తావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, చాలామంది పైకి భక్తి కలిగినటువంటి వారుగా ఉంటారు, లోపలంతా హీనమైన స్థితే, హీనమైన ఆలోచనలు, హీనమైనటువంటి తలంపులు, హీనమైనటువంటి చూపులు, ప్రవర్తన అన్నీ కలిగి ఉంటారు. కానీ పైకి మాత్రం భక్తి కలిగినటువంటి వారుగా ఉంటారు. వారు నిర్మూలమైపోయినప్పుడు నువ్వు ఖచ్చితంగా చూస్తావు వారిని.
ప్రియ దేవుని బిడ్డ, ఎవరి కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు? దేవుని యొక్క వాక్యము కోసము, పరిశుద్ధమైన లేఖనాల కోసము, దేవుని యొక్క సన్నిధి కోసం నువ్వు ఎదురు చూసేటువంటి అనుభవాన్ని నువ్వు కలిగి ఉన్నావా? ఉదయం ఎప్పుడవుతుందా, దేవుని వాక్యం ఈ దినము వాగ్దానము ఏది వస్తుందా నాకు అనేటువంటి ఎదురు చూపులు నీకు ఉన్నాయా? దేవుడు నా జీవితంలో మంచి కార్యాలు చేస్తారు, ఆయన మార్గంలో నేను నడుస్తాను, ఏ కష్టమైన, నష్టమైన, వ్యాధి అయినా, బాధ అయినా, పరిస్థితి అయినా ఆయన మార్గాన్ని నేను విడిచిపెట్టను, పరిశుద్ధమైన స్థలాన్ని విడిచిపెట్టను, వాక్యాన్ని విడిచిపెట్టను, ప్రార్థనను విడిచిపెట్టను అనేటువంటి నిశ్చయత నీకు ఉన్నట్లయితే భూమినే స్వతంత్రించుకునేటువంటి హెచ్చింపును దేవుడిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. మనుషులు హెచ్చిస్తారమ్మా, ఈరోజు హెచ్చిస్తారు, రేపు కిందికి అధపాతాళానికి తొక్కేస్తారు. మనుషుల స్వభావం, క్రైస్తవులని పేరు పెట్టబడినటువంటి వారి కొంతమంది స్వభావం, మిత్రులని పిలువబడినటువంటి వారు, బంధువులని పిలువబడేటువంటి వారి స్వభావం ఇలానే ఉంటుంది. నిన్ను హెచ్చించినట్టు హెచ్చించేస్తారు, తర్వాత అధపాతాళానికి తొక్కేస్తారు. కానీ దేవుడు పాతాళానికి నువ్వు పోవద్దు, నా దగ్గరుండు, నా సింహాసనంలో కూర్చో, నాతోటి యుగయుగములుండు అని ప్రేమించేటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నావా? వాక్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నావా? ఆ దేవుని యొక్క కార్యము కోసం ఎదురు చూస్తూ ఉన్నావా? లేదంటే అన్యాయం చేసి, లేదంటే ఎట్లా ఒకట్లా మనకు పని అయిపోవాలనేటువంటి ఆలోచనతో నీవు ఉన్నావా? జాగ్రత్త. ఈ లోకానుసారంగా నువ్వు ఏది పొందుకున్నా అది ఆశీర్వాదము కానే కాదు, అది ఒక దినమున శాపంగా మారిపోతుంది. దేవుడిచ్చేటువంటిదే నిజమైన ఆశీర్వాదం. ఆయన కొరకు నువ్వు ఎదురు చూడు, ఆయన మార్గంలోనే నడు, వాక్యంలోనే నడు. వాక్యము నీకు ఏది బోధిస్తుందో ఆ బోధలోనే నడు, దాన్ని గ్రహించు ప్రియ దేవుని బిడ్డ. నువ్వు భూలోకాన్ని స్వతంత్రించుకుంటావు, పరలోకానికి హ్యాపీగా పరిశుద్ధమైనటువంటి దేవునితో ఉండడానికి, యుగ యుగాలు ఉండడానికి హెచ్చింపును నీవు పొందుకుంటావు. ఈ లోకంలో కూడా ప్రతి ఒక్కరూ కూడా నిన్ను హెచ్చించేటువంటి మంచి స్థితిని దేవుడు కలిగిస్తారు. మనకై మనం కల్పించుకున్న, మనుషులు కలిగించిన అది ఉండదు. దేవుడు కలిగించేటువంటి హెచ్చింపు నుండి ఎవరు కూడా తొలగించలేరు. ఇంత గొప్ప వాగ్దానము మీరు పొందుకునులాగున ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, తండ్రి ప్రభా పరిశుద్ధుడా, మీ కొరకు ఎదురు చూసేటువంటి మంచి నిరీక్షణ, విశ్వాసముతో కూడిన ఓపికతో కూడిన నిరీక్షణలో మీరే నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. నీ మార్గము తప్పిపోకుండా అయ్యా ప్రభా, ఎవ్వరు ఏ మాయ మాటలు చెప్పినా నమ్మకుండా నీ మార్గంలో నడవడానికి సహాయము చేయండి. మీరు వారిని హెచ్చించమని అడుగుచూ ఉన్నామయ్యా. ఎవరైతే నాయన తగ్గించుకొని బ్రతుకుచూ ఉన్నారో, ఎవరైతే తమ్మును తాము తగ్గించుకొని బ్రతుకుచూ ఉన్నారో ప్రభా పరిశుద్ధుడు, ఎవరైతే ఈ లోకంలో ఉన్న మనుషులు త్రొక్కివేసి ఉన్నారో మీ బిడ్డలను లేవనెత్తమని అడుగుచూ ఉన్నామయ్యా. మీ బిడ్డలను హెచ్చించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. మీరు హెచ్చిస్తేనే ప్రభువా పరిశుద్ధుడా, మీరే మీ బిడ్డలను హెచ్చించి ఆశీర్వదించమని అయ్యా మీ కృపలో బిడ్డలను వర్ధిల్లింప చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. ఈ దినకాలపు దీవెనలతో ఈ వాగ్దానం.